Hello friends, good morning. వర్షం పడుతుందా ఫ్రెండ్స్ మీకు? మాకైతే రాత్రి నుండి పడుతుంది. త్రీ డేస్ వరకు వర్షం ఉందట, తుఫాను. ఇక మాకైతే ఇలా పడుతూ ఉంటే ఇక ఏదైనా కరకరలాడుతూ చేయవని చెప్పారు మా వాళ్ళైతే. వెంటనే నేనైతే మిక్సీ జార్లో ఒక టీ స్పూన్ ధనియాలు, ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఒక కట్ట కొత్తిమీర, కొద్దిగా కరివేపాకు, వెల్లుల్లిపాయలు ఒక గడ్డ ఒలుచుకున్నాను, కొద్దిగా సాల్ట్ వేసేసి గ్రైండ్ చేసుకొని దాన్ని వడగట్టుకొని వాటర్ తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్లో శనగపిండి వేసుకొని ఒక కప్పు మనం వడగట్టుకున్న వాటర్ని వేసేసి కలిపేసుకోవాలి. అలాగే పసుపు, కొద్దిగా రుచికి సరిపడా కారము, ఉప్పు వేసేసుకొని కలిపేసుకొని కొన్ని కొన్ని వాటర్ పోసుకుంటూ మనం చపాతీ పిండి ముద్ద ఎలా చేసుకుంటాం అలా చేసుకోవాలి. ఇలా రోల్స్ చేసేసుకొని మనం మురుకులు ఒత్తుకునే గొట్టంలో పెట్టేసేసి ఇలా పెట్టేసి మనం ఆయిల్లో ఒత్తుకునడమే. ఇది త్వరగా అయిపోతుంది మరియు కొద్దిగా పిండికి ఎక్కువ సేవ్ కూడా అవుతుంది. ఈజీగా చేసుకోవచ్చు. చాలా టేస్ట్ కూడా ఉంటుంది. ఇందులో బియ్యం పిండి వేయకూడదు, ఓన్లీ శనగపిండితో చేసుకుంటేనే బాగుంటుంది టేస్ట్. మనం బయట మార్కెట్లో తెచ్చుకున్న సేవ్ లాగానే ఉంటుంది, చాలా బాగుంటుంది. మీరు ట్రై చేయండి. బయట వర్షం పడుతుంది కదా, పిట్టలు అయితే మా ఇంట్లోకి వచ్చి వాలుతున్నాయండి. మీరు కూడా ఇలా గ్రైండ్ చేసుకొని ఆ వాటర్ వేసుకొని చేసుకోండి. తింటూ ఉంటే ఆ ఫ్లేవర్స్ తగులుతుంటే చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి చేసేసుకొని ఒక డబ్బాలో పెట్టేసుకుంటే ప్రతిరోజు తింటూ ఉండొచ్చు, ఎంజాయ్ చేయొచ్చు. ఫ్రెండ్స్ మీరు కూడా చేసుకోండి. అలాగే దీంతో పాటు కొన్ని మురుకులు కూడా చేశాను, అవి బియ్యం పిండితో చేశాను. మీకు వీడియో నచ్చిందా? నచ్చితే కామెంట్ చేయండి, అలాగే షేర్ చేయండి. ఫస్ట్ టైం చూసేవాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. Thank you for watching my video.